హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇంట్లో పెసరపప్పుతో పప్పు ఉండ్రాలు చేసుకుంటున్నానండి. ఫస్ట్గా గిన్నెని పెట్టుకొని ఒక గిన్నె కొంచెం నెయ్యి వేసుకుని పెసరపప్పుని బాగా వేయించుకున్నాను. వేయించుకుంటే కొంచెం స్మెల్ బాగుంటుందని వేయించుకొని బాగా వేగినాక నీళ్ళు పోసుకున్నానండి. ఆ పప్పు మరుగుతుంటుంది, ఉడకాలి బాగా. ఉడకడానికి నేను కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. ఇది పప్పు మనం ఉడికేలోగా ఇంకో ప్రాసెస్ మనం స్టార్ట్ చేసుకోవచ్చు. చూసారా ఎలా ఉడుకుతుందో? మంచిగా ఉడికే పప్పుని, అంటే మనకు పలుకు పలుకులుగా కాకుండా మంచి కుక్ అయిపోయింది అనుకోండి పప్పు. చూసారా, ఇలా రెడీ చేసుకోవాలి పప్పు. ఈ పప్పుని మనం పప్పు ఉండ్రాలు చేసుకోవడానికి పక్కన పెట్టుకోవచ్చు. ఇంకో గిన్నె పెట్టుకుందాం. ఆ గిన్నెలోకి నేను ఈ పప్పు ఉండ్రాలని పప్పును ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇంకో పాత్ర పెట్టుకొని ఆ పాత్రలో కొంచెం నెయ్యి వేసుకొని ఉప్మా రవ్వ అండి, సన్న రవ్వ ఉంటుంది. ఆ ఉప్మా రవ్వని ఆ బౌల్లో వేసుకోవాలి. నెయ్యిలో వేసుకొని బాగా కలుపుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. అంటే స్మెల్ బాగుంటుంది, నేతిలో ఫ్రై అయితే బాగుంటుంది అన్నమాట. అది ఫ్రై అయింది, ఒక గిన్నెలో తీసుకున్నాను. మళ్ళీ అదే గిన్నె పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకున్నాను. ఇది మరిగినాక హల్వాలా తయారు చేసుకోవాలనండి. కొంచెం నీటిలో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. నేను బెల్లాన్ని కూడా అందులోనే కరిగించుకుంటాను. చక్కెరతో చేయట్లేదు ఎక్కడ, నేనంతా బెల్లంతోనే తయారు చేస్తున్నానండి పప్పు ఉండ్రాలని. ఆ నీళ్ళని బాగా కిర్లుతాయి చూడండి, బాగా మరుగుతుంది. మరుగుతున్నప్పుడు బెల్లం కరిగిపోతుంది. మనం వేపుకున్న రవ్వ ఉంది కదా, రవ్వని నిదానంగా మెల్లగా పోసుకోవాలి. ఉండలు కట్టుకుని పని నిదానంగా వేసుకుంటే కలుపుతూ వేయాలి, ఎక్కడ ఉండలు రావు. దీన్ని హల్వాలా చేసుకోవాలి, స్వీట్ హల్వా అంటారు దీన్ని. కొంచెం నెయ్యి డ్రై ఫ్రూట్స్ వేసి ఇది హల్వా అంటారు దీన్ని. నేను ఉండలు చేసుకుంటానండి. కొందరు గోధుమ రవ్వతో, దొడ్డు రవ్వతో చేస్తారు, ఎర్ర నూక అంటారు. బియ్యం రవ్వతో కూడా చేస్తారు. నేనైతే ఉప్మా రవ్వతో చేస్తున్నాను. బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇది మనకు ఒక వేడి నీళ్ళు రెడీగా ఉంటే 10 నిమిషాల్లో మనకి రెడీగా హల్వా అయిపోతుందండి. చూసారా, ఈ హల్వాని బాగా కలుపుకోవాలి. దగ్గరికి అయిపోయింది, బాగా కలుపుకోవాలి, అడుగు పట్టుకోకుండా కలుపుకోవాలి. ఇది రెడీ అయిపోయిందండి. ఈ రెడీ అయింది పక్కన పెట్టుకొని ఒక ప్లేట్లోకి మొత్తం ఈ హల్వాని వేసుకోవాలి. మొత్తంగా వేసుకోవాలి, వేడి వేడిగా అంతా తీసుకొని వేసేసుకొని కొంచెం చేతికి వాటర్ తగిలించేసుకొని మొత్తం కలుపుకోవాలండి.
తీసేసుకున్నాం కదా మొత్తం. ఇప్పుడు కొబ్బరి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. కొబ్బరిని మిక్సీ పట్టుకున్నానండి, పచ్చి కొబ్బరిని రెడీ పెట్టుకున్నాను. ఈ హల్వా ఉంది కదా, చల్లగా అయింది. చల్లగా అయింది, బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా ఉంటుంది. మంచిగా మెత్తగా ఇలా కలుపుకోవాలి. మొత్తాన్ని కలుపుకుంటాను, పక్కన పెట్టుకుంటున్నానండి. ఇది హెల్ప్ చేసింది మా అక్క, తోటికోడలు, ఇద్దరం కలిసి చేసాం. ఆవిడే చేశారు ఎక్కువ, నా హెల్త్ బాగాలేదని చెప్పి. చూసారా, చక్కగా ఇద్దరం కలిసి సరదాగా ఆడుతూ పాడుతూ ఉండలను చుట్టుకున్నాం అండి. బాగా ఉండలను కూడా బాగా కలుపుకోవాలి. ఇద్దరు ముగ్గురు ఎక్కడ ఉంటే వాళ్ళ దగ్గర భలే ఆనందంగా ఉంటుంది, సందడి సందడిగా ఉంటుంది. ఫ్యామిలీ ఉన్నప్పుడు సరదాగా ఆడుతూ పాడుతూ మేము ఉండలను చుట్టుకున్నామండి, మాట్లాడుతూ టైంపాస్తో చేసేసాం. అయిపోయినాయి, అయిపోయండి. మొత్తం ఉండలు చేసేసుకున్నాం, రెడీ అయిపోయింది ఉండలు. ఇవి ఒక పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ని స్టవ్ మీద పెట్టుకున్నాను. అందులో కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఈ స్వీట్కి మొత్తం నేను నెయ్యితోనే వాడాను, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుందని. ఈ నెయ్యిలో తేజ్పత్ర ఆకు, బిర్యానీ ఆకు అంటారు కదా, దాన్ని కొంచెం వేసుకున్నాను, స్మెల్ బాగుంటుందని చెప్పి. అది కొంచెం ఫ్రై అయ్యాక బెల్లాన్ని వేసుకున్నాను, తురుముకున్న బెల్లాన్ని. నాకు 3/4 కిలో పట్టిందండి బెల్లం. నేను చేసే స్వీట్కి 3/4 కిలో బెల్లం పట్టింది. బాగా కలుపుకొని చూసారు, అది అరిసెల పాకం అంట, అరిసెల పాకంలా రావాలి. అది వచ్చిన తర్వాత కొబ్బరి ఉంది కదా, నేను తరుముకున్న కొబ్బరి, తురుముకున్న కొబ్బరిని తీసుకొని ఆ బెల్లం పాకంలో వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. మనకి బెల్లం పాకంలోనే టేస్ట్ అంత వస్తుంది. ముందుగానే రెడీ చేసుకున్న హల్వా బూరెలు అంటారు కదా, హల్వా ఉండల్ని తీసుకొని ఈ బెల్లం పాకంలో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఉండల్ని పాకం పట్టుకోవాలండి, నిదానం కలుపుకోవాలి. హల్వా ఉండలు అనేది తరిగిపోతుందని, కరిగిపోతాయని చెప్పి. నేను ఎలాచీ పౌడర్ రెడీ చేసుకున్నాను. చక్కెర వేసి ఎలాచీ పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను, అది కూడా వేసి కలిపాను. తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న పప్పు ఉంది కదా, పప్పును కూడా పోసుకున్నాను. పోసుకొని కలుపుకొని బాగా ఉడికింది. ఉడికిన పప్పు రెడీ అయిపోయిందండి. 5 నిమిషాల్లో రెడీ అయిపోయింది. పప్పు రెడీగా ఉంది. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. చూసారా ఎంత టేస్టీ టేస్టీ.